శివుని ఉగ్రరూపమైన మల్లన్న మహారాష్ట్ర, కర్ణాటక మరియు తెలంగాణ అంతటా పూజలందుకుంటున్నాడు. లింగ రూపంలో కాదు, అత్యంత అరుదైన రూపంలో, ఒక దివ్యమైన మానవ రూపంలో. ఆయన కథను తెలిపే గ్రంథం ఒక్కటి కూడా లేదు. కేవలం లయబద్ధమైన జానపద గాథలు మాత్రమే పవిత్రమైన అగ్నిలా తరతరాలుగా అందించబడుతున్నాయి. మరియు అగ్నిలాగే ఈ కథ మారుతుంది, నృత్యం చేస్తుంది, పరిణామం చెందుతుంది. మల్లన్న నాలుగు దేవాలయాలలోనూ ఒక విషయం స్పష్టంగా కనిపిస్తుంది. మానవ రూపంలో ఉన్న శివుడు, భక్తితో పూయబడిన పవిత్రమైన పసుపు మరియు ఆదివారాలు, మంత్రాలు మరియు నైవేద్యాలతో ప్రతిధ్వనిస్తాయి. మల్లన్న కేవలం ఒక కథ కాదు, అతను ఒక లయ, ఒక శక్తి, గ్రామీణ భారతదేశ హృదయాలలో నిలిచిన ఒక సంప్రదాయం. ఈ రోజు మనం మల్లన్న ఉనికి అత్యంత ప్రకాశవంతంగా వెలిగే నాలుగు పవిత్ర దేవాలయాల గుండా ప్రయాణిస్తాము. మొదటి మజిలీ మైలార మల్లన్న దేవాలయం, బీదర్. ఇక్కడ గాలి యుద్ధశక్తితో నిండి ఉంటుంది. మల్లన్న తన నందిపై స్వారీ చేస్తూ మల్లాసురుడు మరియు మణికాసురుడు అనే రాక్షసులతో గొప్ప యుద్ధం కోసం దేవతల సైన్యాన్ని సమీకరిస్తాడు. మనం బహుశా ఆయన కథలో కొంత భాగాన్ని ఇక్కడే కోల్పోయి ఉండవచ్చు. పురాణాలు వ్రాయబడలేదు, కేవలం ఆచారాలు మరియు పాటలలో మాత్రమే గుర్తుంచుకోబడ్డాయి. రెండవ మజిలీ ఖండోబా జేజురి, మహారాష్ట్ర. ఇక్కడే దేవుడు తన మొదటి నిర్ణయాత్మకమైన దెబ్బ తీస్తాడు. ఖండోబా. ఇక్కడ అతను ఒక రాక్షసుడిని ఓడించాడు మరియు ఆ రాక్షసుడి తల అది ఆలయ మెట్ల కింద ఉందని, యుగాంతం వరకు భక్తుల పాదాల కింద నలిగిపోయేలా శపించబడిందని చెబుతారు. శాశ్వతమైన అహంకారానికి దైవిక శిక్ష. ఒక యుద్ధం జరిగింది, ఒక రాక్షసుడు హతుడయ్యాడు, పోరాటం ప్రారంభమైంది. మూడవ మజిలీ ఐనవోలు మల్లన్న, తెలంగాణ. యుద్ధం తెలంగాణలోకి ప్రవేశించడంతో రహస్యం మరింతగా పెరుగుతుంది. ప్రాచీన ఐనవోలు ఆలయంలో విజయానికి స్పష్టమైన ఆధారాలు ఉన్నాయి. ఇక్కడ మల్లన్న ఇద్దరు రాక్షసుల తలలను తన పాదాల కింద అణిచివేసి విజయోత్సాహంతో కనిపిస్తాడు. ఇద్దరు గొప్ప దుష్టులు మల్లాసురుడు మరియు మణికాసురుడు చివరకు ఓడిపోయారు. కథ ఇక్కడితో ముగిసిపోవాలి అనిపిస్తుంది. కాని మన చివరి మజిలీ అయిన కొమురవెల్లి ఒక అద్భుతమైన చిక్కుముడిని అందిస్తుంది. ఇక్కడ దేవుడి పాదాల కింద రెండు తలలు కాదు, మూడు తలలు ఉన్నాయి. ఇప్పుడు విషయాలు ఒక మలుపు తీసుకుంటాయి. ఆయన పాదాల కింద మూడు రాక్షసుల తలలు నలిగిపోయి ఉన్నాయి. మల్లన్న ఇక్కడ మూడవ రాక్షసుడిని సంహరించాడా? లేదా ఈ వర్ణనలు ఒకదానిపై ఒకటి ఆధారపడినవా? జేజురిలో ఒక తల, ఐనవోలులో రెండు మరియు కొమురవెల్లిలో మూడు ప్రతి యుద్ధంతో దేవుడు మరింత బలవంతుడిగా, మరింత ఉగ్రంగా మారుతున్న ప్రయాణాన్ని చూపిస్తున్నాయా? అతను ఈ దేవాలయాలలో ఆరుగురు రాక్షసులను చంపాడా? లేదా కాలక్రమేణా అవే రెండు లేదా మూడు రాక్షసుల యొక్క పొరలుగా ఉన్న వర్ణననా? మూడవ రాక్షసుడు ఎక్కడి నుండి వచ్చాడు? ఈ చివరి పవిత్ర స్థలానికి వెళ్లే మార్గంలో మరో గొప్ప యుద్ధం జరిగిందా? ఇది ప్రతి ప్రధాన ప్రదేశంలో ఒకరి చొప్పున మొత్తం ముగ్గురు రాక్షసులను చంపడాన్ని సూచిస్తుందా? లేక ఇది ఒక ప్రతీకాత్మక గణన, పూర్తిగా భిన్నమైన పురాణమా? మీరేమనుకుంటున్నారు? ప్రతి చోట ఒక రాక్షసుడా? లేక ముగ్గురిని కొమురవెల్లిలో సంహరించారా? మీ ఆలోచనలను కామెంట్లలో పంచుకోండి.